హాయ్ అండి. మీరు తిరుమల వెళ్ళినప్పుడు చూడవలసిన మరొక ప్రదేశం శ్రీ జపాలి హనుమాన్ మందిరం అండి. ఇది ఒక కొండమైన తిరుమల కొండ మీద దట్టమైన అడవిలో ఉంటుందండి. కొన్ని మెట్లు ఎక్కి వెళ్ళాలి, అలానే కొన్ని మెట్లు మళ్ళీ దిగాలి. రెండు వందల యాభై వరకు మెట్లు ఉంటాయండి. ఇది జపాలి మహర్షి గారి పేరుతో ఇక్కడ ఆంజనేయుడు ఉంటాడనమాట. ఇక్కడ చిన్న కోనేరు కూడా ఉందండి. చూడండి, కొండ మీద ఎంత ఆహ్లాదకరంగా ఆ చెట్లలో ఎత్తైన చెట్లు అనమాట. అలాగే వెదురు కూడా ఆకాశాన్ని అంటుతుందా అన్నట్లున్నదండి. ఇక్కడ చిన్న కోనేరు ఉంది. అలాగే ఈ జ్యోతి నెయ్యి వేస్తారు. వచ్చిన భక్తులందరూ ఇందులో నెయ్యి వేస్తారు. మూడు వందల అరవై ఐదు రోజులు ఈ జ్యోతి ఇలా వెలుగుతూనే ఉంటుందంటండి. కొండ మీద ఈ బాబా పేరుతో ఉన్న గుడి చాలా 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 బాగుంది. మీరు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఈ జపాలి హనుమాన్ మందిరాన్ని తిరుమల కొండ మీద ఉంది కాబట్టి మీరు విజిట్ చేయొచ్చు. ఇది ఇంతవరకు నేను చూడలేదు, ఇప్పుడే చూడడం ఈ గుడిని. Thank you అండి. Thank you very much.